పెళ్లి చేసుకుంటేనే ఒకటే అన్న, అయితే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల లేకపోతే కోర్టుల చుట్టూ తిరగాల. పెళ్లి చేసుకుంటే ఇదే ఉంటది. నేను ఏమంటున్నా
చేయి చూపిస్తాను అమ్మ మీద ఒట్టు. చేయి చూపిస్తాను నేను జరుగు.
బరిలోకి దిగితే అది చావుకు స్వాగతమే.
బాగా
సారీ, తప్పైంది.
నన్ను తీశారంటే కమెంట్లకి ఎవరికైనా బాధ అనిపిస్తుంది. నా ప్లేస్ నుండి ఆలోచించు, అర్థమైందా?
ఏమొచ్చినాయి ఏమొచ్చినాయి నీ కమెంట్లు?
ఏ నాకు సూపర్ జోడి అంట, కమ్మ ఉందంట, దాన్ని తెచ్చుకొని ఉంచుకోమని
ఎవరి మీద కోపం ఎవరి మీద చూపిస్తున్నా అక్క? వాళ్ళు చెప్పింది వాళ్ళు.
సపోర్ట్ చేస్తున్నారు నీకు అర్థమవుతుందా? ఏంది నువ్వు, ఏంది నువ్వు దిమాగ్ ఖరాబ్ అయిందా ఏంది? అరే మా వీడియోకి కూడా అరే ఇట్లా ముట్టుకుంటే ఇగో లొల్లి.
అవును, ఒకప్పుడు ఎట్లుండేటోన్ని ఇట్లా ముట్టుకుంటే అరే మా భార్య బాధపడుతుందని చెప్పి.
ఓరే ఏం చేస్తా ఆమె? అరే నువ్వు ముందే చెప్పేది, నేను ఇట్లా చేస్తే నేను నీతో ఉన్నా అని చెప్తే నేను అయిపోతుండే.
అవునా,
అది కాదురా, అది అనకొండ. ఆ కయ్యాడి అమ్మ కోల కలిగి.
షోకులు వస్తున్నాయి కొత్త కొత్త.
నాకు తెలియదు.
పైసలు సంపాదిస్తుంటే ఇంకెట్లా ఎట్లా సంపాదించాలని ఆలోచిస్తున్నా.
వీడియోకి ఎందుకు చేస్తున్నావు?
ఏంది వీడు? ఇగో పప్పు మంచిగా ఉండదు. ఒకప్పుడు నిన్ను అమ్మాయిల దేవత అని చెప్పిండు, అవునా? మరి ఇప్పుడు ఎందుకు తెచ్చిండు వీడు?
కంటెంట్
నేను అది చిన్నపిల్లలు వద్దు అన్న, పెద్దోళ్ళు కాదు, అర్థమైందా?
చిన్న అవునా, పెద్దలు ఎట్లా చేయవచ్చు, తిరగచ్చు, పెళ్ళైన చేయవచ్చు, తిరగచ్చు.
అరే ఏ ఒక వీడియో ఎంటర్టైన్మెంట్ గురించి ఇప్పుడు సినిమా హీరో
వీడియో సరే, నేను కూడా ఇంకోటి పెళ్లి చేసుకొని చూపిస్తా, అట్లనే తెస్తా.
చెప్పు, నీకు ఇష్టమైన హీరో ఉండొచ్చు కదా.
ఇగో నువ్వు నాకు అట్లా ఇష్టం లేదు, అర్థమైందా?
అరే పై నువ్వు ఈ కొట్టుడు గిట్టుడు మస్తు అయిపోయింది, సర్కిట్ అయిపోతున్నా నేను, అర్థమైందా?
ఏంది అవునా?
కొట్టి కొట్టి అవతారం ఇట్లా వేసేసినావు నాది.
కొట్టి కొట్టి నేనే వేసిన, వేరే మొన్న వచ్చినప్పుడు ఎందుకో నవ్వు వస్తుంది ముఖంలా.
ఇగో నేను పెళ్లి చేసుకోని ముందని చెప్పిన, పెళ్లి
ఏం చెప్పినా?
సరే అన్న.
వాళ్ళు అన్నారు, మా వాళ్ళు అన్నారు పెళ్లి చేసుకుంటే ఒకటే అన్న, అయితే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల లేకపోతే కోర్టుల చుట్టూ తిరగాల.
ఏం చెప్పినా? ఏం చెప్పినా?
పెళ్లి చేసుకుంటే ఇదే ఉంటుంది చూడు.
ఏం చెప్పావురా? అన్నయ్య మాటే.
తిరగని అవసరం లేదు, అర్థమైందా?
సరే, ఇప్పుడు ఎందుకు బాధపడుతుందంట? ఎందుకు బాధపడుతున్నావు?
అరే ఆ కామెంట్ అలా తిట్టిరంట నా భయ్.
ఇష్టం వచ్చిన కాడ. అరే నాకు ఇష్టం లేదు. ఇగో నీకు ముందు నుంచే తెలుసు కదా, వేరే అమ్మాయిని
ఏమో వచ్చినా కామెంట్.
అరే ఇగో అరే
ఊహించుకోలేదని మీకు ముందు నుంచే తెలుసా తెలియదా?
సరే, ఆ కామెంట్ ఏమొచ్చినా
కావాలని ఎందుకు చేస్తున్నావు?
అరే అన్న ఆగన్నా, నా వల్ల ఏందన్నా?
నీ వల్ల
ఒక కామెంట్ ఏమొచ్చింది చెప్పు, నేను చెప్తా.
అమ్మాయి
హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంట, శోభనం చేసుకోమని చెప్తుర్రు.
ఇంకా ఇంకేమొచ్చినాయి
అందంగా ఉంది.
అడుగుతున్నా.
చదువు రాదా? చదువు చూపిస్తా పోయేది.
ఇగో ఇగో నాకు తెలిసిన కామెంట్లు ఏంటంటే ఆమె మంచిగా ఉంది అని వచ్చింది.
ఎందుకంటే మన కామెంట్ లో అది వాస్తవం మాట్లాడుతున్నాం.
వాస్తవమే అది.
మీ మీద వీడియో చేసిండు బాయ్స్ లా. మా ఇంటికి ఎవడు ఇంటికి వచ్చి ప్రాంక్ చేయమని ఎవడు చెప్పిండు? నా దగ్గర
ఓడి చెప్పిండు నీ గుండె
నాకేం తెలుసు?
ఏ వాడు వాడు చెప్పిండు?
లేదా
ఏ వాడు
ఈ పాడుకో చెప్పిండు, ఓడి చెప్పిండు,
అక్క నేను కాదక్క, వీళ్ళిద్దరే ఎక్కి చెప్పింది.
నువ్వే చెప్పినా అంట, దున్నాడు పోతా దుబ్బడా
అన్న చెప్పిండు.
ఎవడు చెప్పిండు? అన్న దుబ్బడ ఇప్పుడు పర్సనల్ మాట్లాడుతున్నా అన్న. ఏందన్నా ఇది?
వరమని మాట్లాడతావు.
ఇగో
ఇంత సావాలా నేను?
సావు దూకైనా పోయి నా జోలికి వస్తే వేమనా
వాడు సచ్చే రకం మా చంపే రకం. కానీ నువ్వు ఇవన్నీ నువ్వు లేదురా.
అన్నా నేనేం చెప్తా, నేనేమన్నా అక్క నోరేసి మాట్లాడితే ఇట్లనే చేస్తాడు.
ఇగో నిజంగా చెప్తున్నా, ఒట్టు ఒట్టే చెప్తున్నా, ఆమెనే మంచిగుంది. కాలిపిల్లి చేసుకున్నావు, మంచిది మంచిది
మంచిగా
నేను కాదు, అరే నేను చెప్పలేదంటే మళ్ళా
ఇప్పుడు నా ముందే అన్నారు మంచిదంటే తెచ్చుకోపోతాను.
అంటారు అంటారు.
అరే కంటెంట్
అక్క వీడే రెచ్చగొడతాడన్నా అక్క.
ఇదే ఇదేంటి ఉన్నది చెప్పు.
ఇగో వీడియో
నాకన్నా ఆమెనే మంచిదా?
మళ్ళా నీకు కుళ్ళెందుకు లేస్తుంది మళ్ళా?
ఆమె లేదు పెళ్ళి. పెళ్లి కాకముందు తిరుగురా ఎంతమందితో నీలాగా తిరగని.
నీ కొట్టుకు అక్కడ ఎవరు తిరిగిండక్క?
నువ్వు ఎట్లయితే 10 మంది ఆడవాళ్ళతో తిరుగుతున్నావు, ఈడు కూడా పెళ్లి కాకముందు తిరుగుతుంటే నేనేమైనా అనుకుంటుండే.
ఇప్పుడు ఆ కంటెంట్ వేసిన పైసలు ఎట్లా వస్తాయి?
నాకు పెళ్లి అయింది కాబట్టి పైస కోసం ఒక దాంతో మాట్లాడి కూడా సిద్ధమా?
ఓయ్, ఆగక్క. అరే అన్న, నీ పక్కన ఉండి అన్నకిస్తుండు
పైసలు సంపాదించు.
నేనేం
కట్టప్ప
100
ఎక్కాలే, నేనేం
అన్న
రూట్లు
ఎక్కాలే.
అన్నకిస్తుండు.
అర్థమైందా?
అవో
100 రూట్లు నేను పైసలు సంపాదించు.
అరే బాధపడకక్క, ఫోన్ అక్క వీడియోనే కదా అక్క, ఫోన్ లైట్ తీసుకో అక్క. వీడియోని చెప్తుండు కదా అక్క, కామెంట్స్ అవి ఇక పట్టించుకోకక్క.
అరే నువ్వు కట్టప్ప ఆమెకి రెచ్చగొట్టి చేస్తున్నావు మధ్యలో.
నేనే అన్నా, నేనెందుకు రెచ్చగొడతానా?
నేను ఇదే అంటున్నా, నేను నీ బుద్ధిని మార్చుకోను, నీ బుద్ధిని మార్చుకో.
ఆమె అడుగుతుంది అన్న. అన్నా అన్నా అన్నా, నేనెందుకు ఆమెనే?
అరే నేను అంటున్నా, నువ్వు ఇట్లా రెచ్చగొట్టుడు అది చేసి
చూడు ఆడోళ్ళు ఆడోళ్ళు
అవు అక్క చూడక్క,
నేను కుల్లా కుల్లా చెప్తున్నా నేను.
ఒకటే.
ఆడోళ్ళు ఆడోళ్ళు ఒకటే.
ఆయన ఏం రెచ్చగొట్టలే నన్ను, నేనే కట్టప్పని వీడియో తీద్దాం రా అని పిలిచిన, అర్థమైందా?
అక్కనే పిలిచింది.
నేనే పిలిచిన.
నువ్వు కామెంట్లు ఎందుకు చదువుతున్నావు?
ఆ కామెంట్లు చదువుతున్నా నాకు బాధ
నువ్వు కామెంట్లు 100 వస్తాయి.
అరే
అనిపిస్తుంది, అర్థమైందా?
అరే చదవద్దా
నేను కూడా అట్లనే చేసి చూపిస్తా చూడు, నెక్స్ట్
అరే వీడే
అరే నేను ఏమంటున్నా?
చేసి చూపిస్తా, నా అమ్మ మీద అట్టు చేసి చూపిస్తా నేను. జరుగు.
బరిలోకి దిగితే అది చావుకు స్వాగతమే.
నన్ను అడిగినావా? ఎవరితో నువ్వు పెళ్లి చేసుకొని తెచ్చినావు కదా, నన్ను అడిగినావా? దీంతో చేస్తున్నా, నా ఇష్టం వస్తుందో చేస్తా.
నువ్వు చేయక్క.
నీకెందుకు? నువ్వెందుకు అడుగుతున్నావు నన్ను?
సరే
నాకు కూడా లేదు
అయితే ఇప్పుడు ఏమంటున్నావు? అట్లాంటి కంటెంట్ చేద్దాం అంటున్నావు.
చేయొద్దు, ఆడలు జోలికోకు, ఆడలతో చేయొద్దు.
అరే
ఎందుకంటే పెళ్లి చేసుకొని వచ్చినావు కదా నన్ను సచ్చదాకా బతికితే బతుకు, లేదంటే నన్ను వదిలే విడాకులు ఇచ్చాయి వేరే
అవసరమా రా?
ఎందుకేమన్నా అన్న, ఆమె వీడియో పెట్టమన్నా ఆమె ఏడుస్తుంది, బాధపడుతుంది.
వీడియో పెట్టమంటే పెట్టేస్తారా?
మొత్తం మీ వల్లనే.
నేనేం చేసినా?
వాళ్ళ వల్ల కాదా? వాళ్ళ వల్ల కాదా?
ఆడు చెప్తున్నా కదా, అరే నాది మస్తు దారుణం, చెప్తున్నా, నిజం చెప్తున్నా.
వాడే రెచ్చగొట్టిండు. ఎవడు తెచ్చిండు? ఆడే.
పెళ్ళి అయితే తెలుసు
మేము ఏమన్నాం అక్క?
అర్థమైందా?
ఆహా ఓహో, నేను ఊహించుకుంటే కవిత మనసులో వరదలా పొంగుతుంది.
ఇట్లాంటి భార్య దొరకడం అదృష్టం ఉండాలరా, అర్థమైందా?
అదృష్టం అదే.
అదృష్టం అన్న నాకు
అదృష్టం. ఇట్లాంటి భార్య నా గుండె మీద ఒకటి చెప్తా, ఇట్లా భార్య దొరికినందుకు
సొమ్ము నాటకాలు.
కానీ
అదృష్టం.
జింజుమాయ ప్రేమిస్తేనే ఇంతకి హాయ.
ఇంకా నా పక్కన నుంచో.
ఆయన ఎందుకు కొడతావు?
చెప్పనా?
వీనికి నాకు ఏజ్ చూడు,
కొడతారా?
నాకు సపోర్ట్ ఇస్తున్నాను, నాకు సపోర్ట్ ఇస్తున్నా, ఆయన కొడతారా?
వీనికి నాకు
సపోర్టాలు సపోర్టా
సపోర్ట్ ఇస్తారు.
ఆపిల్లు, సపోటాలు, మ్యాంగోలు.
ఎందుకు మీకు కట్టలు కట్టలు వేస్తున్నారేమో పైసలు.
వానికి అమ్మాయిలు కూడా ఎందుకు చేసుకుంటలేరు నాకు తెలుసు.
చెప్ప.
వాడు కరెక్ట్ కాదు వాడు.
అన్నా ఓ బాబా
ఎదవలకే ఎదవ, పనికి మాలిన చెమట, తాగుబోతు కుయ్య.
గలీజ్ చేస్తుంది చూడక్క, నీకు సపోర్ట్ చేస్తే.
కరెక్ట్ చెప్పినా అవుతుంది అక్క. అది ఏమిరా కొత్త గేమా?
కానీ కామెంట్లు మస్తు వచ్చినాయి.
కానీ ఇట్లాంటి ఎన్ని గేమ్లు ఉన్నాయి వీళ్ళకి.
వాడు.
అయ్యో అయ్యో అరే
అన్న కొడుతున్నారా?
కామెంట్లు మస్తు వచ్చినాడు కామెంట్లు.
ఇగో ఇగో కామెంట్లు అది ఏదో ఇట్లా ఆనందం. నువ్వు రెచ్చిపోవాలని కొట్టిరు వాళ్ళు, అంతే తప్ప ఇంకేం లేదు.
అదేదో ఆనందం. అందుకే రెచ్చిపోయినా, అందుకే రెచ్చిపోయినా, నిన్ను కొడుతున్నా.
ఇమ్రానా
మేము పంపిస్తాం ఇంకా కామెంట్లు, మమ్మల్ని కొడుతున్నారు.
వాళ్ళు ఎన్ని కామెంట్లు పెడతారో, వాళ్ళు ఎన్ని కామెంట్లు పెడతారో అన్ని దెబ్బలు పడుతూనే ఉంటాను.
ఇమ్రానా
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
అప్పుడే చెప్పినా నీకు.
అయ్యా
ఇగో
నేను అనలే.
నువ్వు కూడా లేవు.
అయ్యో సరే సరే అయ్యో
ఫ్యామిలీ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు, ఫ్యామిలీ ఛానల్
లేదు లేదు
ఆమె ఆమె
ఓపెన్ చేసినప్పుడు నువ్వు కూడా లేవు, నువ్వు కూడా లేవు.
అన్నా చూడాలా ఇంతగానమ్మా.
నేను వచ్చిన ముందు ఫస్ట్ చెప్పు, ఇప్పుడు చెప్పు, ఫస్ట్ ఎవరు వచ్చింది లైఫ్ లోకి?
ఓవర్ ఈడు నువ్వు
వీడు. తర్వాత మరి ఎందుకు అవుతున్నా?
బాగా.
సారీ, తప్ప.
నన్ను తీశారు ఎట్లా అంటావు? అట్లా ఎట్లా అంటావు నన్ను తీశారు?
అరే సారీ అక్క, నేనన్నా అక్క, అరే
తర్వాత వచ్చినాను.
నేను అనలే. నేను అన్నానా? అంటానే
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
అరే ఇగో అవన్నీ కాదు, ఈమెకి ఇన్స్టాగ్రామ్ ఎందుకు చేయొద్దు అంటున్నా అంటే చేసుకో.
చూడు,
ఇగో సరే ఇగో ఇప్పుడు ఒక డైలాగ్ నేను ఈమె ఎక్స్ప్రెషన్ చూడు, ఒక రీల్
స్టార్టింగ్ ఎవడైనా అట్లా చేస్తాడు, నేర్చుకుంటే ఎవరికైనా వస్తుంది.
ఈమెకి రాదు.
సపోజ్
ఇగో
మళ్ళా చేయాలా మళ్ళీ యాక్టింగ్ అన్నప్పుడు?
సరే ఒక డాన్స్ ఆడు, ఆడుతున్నాడు, ఆడు డాన్స్ ఆడు. ఈమె ఒకటే ఇగో
పోనీ ఈ డైలాగ్ చెప్పాను మంచి ఎక్స్ప్రెషన్ తోటి.
దొంగలాట మరి
రియలైజ్ ఎంతో చూడు,
ఇట్లా ఇట్లా అట్లా ఎక్కడిచ్చా
ఇగో ఇగో ఆడ చూడు,
ఇక్కడ చూడు, రియలైజ్ ప్రేమిస్తాం చూడు, పోయేది ఏముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తాం.
పోయేది ఏముంది చెప్పు.
ఆళ్ళ లోకాన్ని అంతా ప్రేమించు అందరి మీద.
ఇప్పుడు మళ్ళా చంద్రముఖి లెక్క మారిపోతారు. ఆ కామెంట్లో ఏమేమి వచ్చినాయి అసలు?
ఏ మరీ గలీజ్గా వచ్చిందా ఎందుకు తీసుకోలేదు రవి అని వచ్చింది నాకైతే, అట్లా వచ్చింది.
ఏమొస్తే చెప్పాలా? ఈమె కన్నా అందంగా ఉన్నది, ఈమె కన్నా అందంగా ఉన్నది, హ్యాపీ.
పూర్తిగా చంద్రముఖిగా మారిన నీ భార్య గంగని చూడు.
అరే వీడియో కంటెంట్ కంటెంట్ లెక్క తీసుకోవాలి.
అరే నువ్వు ఏదైనా కంటెంట్ కంటెంట్ లాగా తీసుకో.
ఓ కంటెంట్ కంటెంట్ లెక్క తీసుకోవాలి.
కంటెంట్ కంటెంట్ లాగా తీసుకున్న ఎన్ని రోజులు నాకు కామెంట్లు చూస్తే మండింది, అర్థమైందా?
ఏంటి కామెంట్లు కామెంట్ లెక్క తీసుకో.
మీ డాడీ మీ తాత పర్మిషన్ అడగక్క, ఇక్కడ ఇచ్చుడు కదా.
కామెంట్లు లాగా
ఈడ అందరు ఏమనుకుంటారు తెలుసా, మీ భార్య చూడు ఎంత సైకోది ఉంది, ఒకటి కామెంట్ల గురించి
ఏం అనుకోని ఏమని అవును నాకు ఏమని అనుకోండి, పొజిషన్నెస్ ఎక్కువ.
పొజిషన్నెస్ ఎక్కువ
అవును, నా మొగన్ పక్కనే, అర్థమైందా? ఏ అడదాన్ని సచ్చేదాకా ఉంటే ఉన్నామా లేదంటే చచ్చిపోమని నచ్చదు దీనికి.
అంటే చచ్చిపోయేదాకా నేను ఏ ఆడదాకా పోవద్దు.
ఉండదు, పోవద్దు, నా పక్కన ఉండాలి, లేదంటే సావు.
బతుకిస్తరాకు తగిలింది షాకు దిగినాది మేకు.
అరే ఆ కంటెంట్ చెప్పిందే వీళ్ళు తెలుసా?
పో మరి పోయి ఒకటి కామెంట్ చూడు.
ఆడ రాజమౌళి సార్ ఫోన్ చేస్తుడు.
కాదు
కంటెంట్ చెప్పింది ఎవరు? వీడు.
కట్టప్ప చెప్పు మరి.
పెళ్లి నువ్వు చేసుకో అన్నా, నువ్వు చేసుకో మంచిగా ఉంటది.
రైట్ రైట్ ఆగురి.
అరే
అరే ఆడ నా ఫోన్ ఉంటుంది అలా నేను వీడియో తీసిన, వీడియో అయ్యేటప్పుడు ఆ వీడియోలో ఇగో విన్నాడు.
నేను చెప్పలే. ఉంటది, ఆ వీడియో పెట్టాలి అక్క. ఇగో గంగు బబ్బు వాడు ఇద్దరు చెక్కిచ్చిర్రు.
వాళ్ళు 10 మంది చెప్తారు, నువ్వు ఎందుకు చేసినావు?
ఏంది
మా భార్యను అడుగుతా, ఆమెకి ఇష్టం లేదో
సరే
ఆయన ఫోర్స్ చేసిండు.
తెలుసుకొని చేస్తాను.
అబ్బా అబ్బా నువ్వే చెప్పాలి.
అలా ఏం చెప్తారు చేసావా?
అన్న వద్దు మా భార్య బాధపడుతుంది అని చెప్పిండు. ఆయన ఫోర్స్ చేసిండు.
ఎక్కిస్తారు అక్క, ఎక్కిస్తారు.
అన్నాడు
ఇప్పుడు నేను ఒక మాట చెప్తా.
ఏది ఏది
ఇప్పుడు సినిమా హీరోలు ఉన్నారు, హీరోని ఇతను చేసుకోరా? హీరోని ఇతను వీడియోలు అది సినిమాలు తీయాలా?
ఎవరు వాళ్ళు హీరోలు, నువ్వు హీరోవా?
వాళ్ళ పిల్లలే ఉంటారా?
అవునా, నువ్వు హీరోవా?
ఆయన హీరో అంటుండు. హీరో
ఇప్పుడు హీరో నేను తొడగొట్టి చెప్తున్నా, అర్థమైందా?
ఆ హీరోయిన్ నేనే పట్టుకొస్తానా, లేకపోతే ఆమెనే పెట్టి హీరోయిన్.
అన్నా పెడితే మస్తు ఉంటుంది హీరోయిన్ లెక్క. నిజంగా మెంటల్ అయిపోతే సినిమా మొత్తం.
నాకు కోపం తెప్పిస్తే నేను బిల్డింగ్ మీద దూకేస్తుంది.
అరే దుంకినా దుంకుతారా?
నువ్వు అప్పుడు
ఇగో నువ్వు చచ్చిపోకు, మీ అమ్మ వాళ్ళ ఇంటికి పో.
అర్థమైందా?
ఇమ్రాన్ అన్న హీరో కాగానే అక్క ఆత్మహత్య. అబ్బా బాగుందన్న టైటిల్ నిజంగా అనుగు.
కళ్ళు మూసుకో సినిమా చూడకు, కానీ మాట నేను అంతే.
టీవీ వలుగుతుందమ్మా, నువ్వు ఏం చేస్తున్నావు సైకో?
తాళి కట్టొద్దు కర్మకాలి, ఆలి అంటేనే భద్రకాళి.
అర్థమైందా? ఇప్పుడు ఏ సినిమా తీస్తావు నేను కూడా చూస్తా, దాంట్లో హీరోయిన్ ఉండొద్దు.
ఇగో ఒప్పుకున్నావు కదా, మళ్ళా ఎందుకు
ఏదో ఒప్పుకున్నా నేను ఒప్పుకోను, ఎందుకంటే మ్యారేజ్ ప్లాన్ చేసిన నాకు మంచి బాధ, నేను ఒప్పుకోను.
ఎందుకు ఒప్పుకోవు?
నేను ఒప్పుకోను. ఒకప్పుడు నిజంగా ఒప్పుకున్నా, సినిమాలో వేరే హీరోయిన్ అంటే ఒప్పుకున్నా, ఇప్పుడు ఒప్పుకోను. నువ్వు ఎట్లా తీస్తావు నేను కూడా చూస్తా, నువ్వు ఎట్లా తీస్తావు నేను కూడా చూస్తా.
అది కూడా ఎందుకు ఒప్పుకోలే? ఏంది మజాక్ ఆడకు, నేను అద్దాక అందరి పైసలు కట్టేసినా నేను.
ఏంది మా పైసలు కట్టేసా మళ్ళీ సంపాదించుకోవచ్చు, అవసరం లేదు.
ఎంత చేయాలో జరుగురా, ఏం సంపాదించుకోవచ్చు?
వంద రకాలు ఉన్నాయి సంపాదించుకోనికి.
ఆడోళ్ళతో చేసుడు కాదు, ఆడ ఏం లేదు.
అర్థమైందా? నీకు అమ్మ అంటే ఇష్టమేమో కదా, నువ్వు ఆడల జోలికే పోవేమో కదా, నీకు అమ్మ అంటే ప్రేమ కదా, మరి ఆడలతో ఎందుకు చేస్తున్నావు, ఆడలతో ఎందుకు సంపాదిస్తున్నావు అంటున్నావు కదా.
ఎందుకో నమ్మకం లేదా నా మీద? నా మీద నమ్మకం లేదా నీకు? నా మీద నమ్మకం లేదా? ఆ ఊరు సంపాదిస్తారు.
మొన్న సినిమా చూసినావు, అదేంటి ఏం సినిమా అది? తాండేలా.
తండ్రి
దాంట్లో నిద్రపోయినా అన్నావు కదా, లవ్వులు కవులు ఇష్టం ఉండదు కదా, అమ్మాయిలు ఇష్టం కదా, మరి అమ్మలతో చేయి, ఆంటీలతో చేయి, అమ్మ క్యారెక్టర్ లాగా.
నాకు ఇష్టం లేదు, నాకు
అమ్మాయిలతో ఎందుకు చేసి సంపాదిస్తున్నావు మరి?
అమ్మ క్యారెక్టర్ కదా. అరే అరే నేను దాంట్లో ఏం ఉండదు.
దాంట్లో ఏం ఉండదు.
సినిమా అంటే మనకి ఇష్టం ఉన్నది కాదు, యూత్కి ఇష్టం ఉన్నది చేయాల.
ఇగో యాక్చువల్లీ నేను డైరెక్షన్ చేద్దాం అనుకున్నా, నేను స్టోరీ నేను రాసిన. అందరు ఏమన్నారు, హీరో నేను ఉండాలంటే బాగుంటది, ఒకటే సినిమా, నేను ఒకటే సినిమా, ఒకటే సినిమా.
ఆడెవడో హీరో హీరో ఉండు అని చెప్పిండంటే నాకు స్టార్టింగ్ ఏం చెప్పిండు తెలుసా? నిజం చెప్తున్నా, నువ్వు నాకు స్టార్టింగ్ వచ్చి ఏం చెప్పినావు? ఒకటి లేదు రెండు లేదు,
Don't marry, be happy.
ఏం చెప్పినావు? నేను కాదు హీరో, వేరేని పెడుతున్నా, నీది నాది వైఫ్ అండ్ హస్బెండ్ క్యారెక్టర్ ఉంటుందని చెప్పిండు. మళ్ళీ వచ్చి ఎవడో చెప్పిండంటే బొంగుగాడు, ఆడు ఎవడో ఏం పేరు నాకు బూతులు వస్తున్నాయి, ఆడేంది నిజంగా
కట్టప్ప కట్టప్ప
ఇప్పుడు ఏది మొత్తాన్ని నువ్వు హీరోయిన్ ఉంటావా?
నాకు శత్రువు అయినా మొన్న కూడా బాబీ బాబీ అంటుండు దాన్ని.
పక్క పక్క ఉంటావా? ఇక హీరోయిన్ ఉంటావా లేవా? ఉంటావా?
దేని బాబు
దేంట్లో అవసరం లేదు నాకు, సినిమాలు
ఇప్పుడు అన్న సినిమాలా
వాళ్ళు
వద్దు, నాకు సినిమాలు వద్దు చెప్తున్నా, నాకు ఇట్లాంటి పైసలు వద్దు కూడా. నేను నెలకి 20,000 వచ్చినా నేను సుఖంగా బతుకుతా, కానీ నాకు ఇట్లాంటి పైసలు వద్దు.
మళ్ళీ ఏం చేసి
ఇప్పుడు హీరోయిన్ ఉంటావా? ఉంటావా?
జరుగు.
ఇగో నేను కుళ్ళ చెప్పేస్తున్నా, ఇది ఒక సినిమా లాస్ట్, దాని తర్వాత ఫ్యామిలీ సినిమా తీస్తా, దాంట్లో నువ్వు నేనే ఉంటావు.
ఆవు గోదావరి గట్టు అట్లా అట్లా ఇయ్యాలా?
ఇంకొక సినిమాకి పైసలు అన్ని సంకనాకి పోతాయి, తర్వాత నువ్వు సంపాదిస్తావు, ఇంకో సినిమా తీసుకొని నేను చూస్తాను.
సెటిలైంది లైఫ్, తన్ని తరిమింది వైఫ్.
ఎవరైనా సపోర్ట్ చేయాలా కానీ ఇట్లా చెప్తే ఇట్లా చూసిరా గాయస్ నా పరిస్థితి ఎట్లుంది, ఏమో ఇట్లా రావద్దు, ముందే ఆడుకోరి.
పెళ్ళాన్ని లేపాడంట కానీ పెళ్ళంతా సపోర్ట్ చేయడంట, కానీ వేరే అంట సపోర్ట్ చేస్తాడంట, పాడుకోవాలని లేపుతుంటాడంట.
వాడుకోవాలి మళ్ళీ అది సీరియస్ నన్నైతే కాదు, నేనైతే కాదు.
దొంగ పాడుకోలు ఏమైనా బెల్లం చుట్టూ ఇలా ఈగలు తిరిగినట్టు తిరుగుతుంటాయి పైసలు చుట్టూ. మూలకు పడి బెల్లం లేనప్పుడు ఎవరు వస్తాడో నేను చూస్తా. లాస్ట్ దాకా ఉంటాడు.
నేను హాస్పిటల్ తీసుకోవాలి అక్కడికి.
ఇక్కడ మంచి గుర్తొచ్చింది, ఇక్కడ హాస్పిటల్ అంటే మా ఆయనకి హెల్త్ బాగాలేకపోతే పప్పులో తిరిగినావు, కొండ
వీడియో
కొండ కొంచెం డ్యామ్ దగ్గర పోయి దోశలతోని ఏదైతే కేసు బీర్లు తాక్కుంటూ అమ్మాయిలతో తిరుగుకుంటున్నావు.
నాగనా చెప్పాలా? అరే ఎవరు తిరుగుతారా అక్క?
భార్యకు హెల్త్ బాగాలేనప్పుడు.
నేను ఒక్క అమ్మాయి దగ్గర తిరగాలి.
ఇట్లా ఇట్లా నా భార్య నాకు చూసుకున్నప్పుడు అప్పుడు అనిపిస్తుంది ఆ సినిమాలో మా భార్య, కానీ నెగిటివ్ రోల్ ఉంది హీరోనిది అట్లా అని చెప్పి నేను. సో గాయస్ సినిమా మాత్రం హిట్ కొడుతున్నా నేను. నెక్స్ట్ సినిమా మా భార్యతో వస్తుంది.
ఆ సినిమా నేను చూడను కూడా చూడ, దరిదాపులో కూడా నేను రాను, అవసరం కూడా లేదు.
నెక్స్ట్ టైం ఆ సినిమా పేరు కూడా అందమైన భార్య, సినిమా టైటిల్ పేరు.
అందమైన ఇమ్రాన్ అన్న ఆకాశంలో ఇమ్రాన్.
బాధపడద్దు, ఒక పాట పాడు ఆమె మీద ఏమన్నా బాధపడకుండా. ఇగో
ఏ చూసే పాటలు వస్తుంది.
నువ్వు పెట్టేదే బాధ, నిన్ను చేసుకున్నాను, నిన్ను పెళ్లి చేసుకోను.
నేను ఇగో ఇంత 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 ప్రేమించే భార్యను చూసినా
చూసిరా గాయస్?
ఆడపిల్లనమ్మా నేను
ఆడపిల్లనా బాధపడకమ్మా, నువ్వు దిగులు చెందకమ్మా, హీరోయిన్ లో ఉంటావని నువ్వు ఏడుస్తున్నావా, ఇమ్రాన్ అన్న నిన్ను పెట్టుకుంటే సినిమా అట్టరు ఫ్లాప్ అవుతుందా, అందుకే పెడతలే నిన్ను.
మర్చిపోయిందామే
కట్టమని అవుతుంది. ఆ మాట అంటే కట్టమని అవుతుంది చూసినావా?
ఏడవకమ్మా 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 నువ్వు ఏడవకమ్మా.
ముందు వేరే రోజు చెప్పి మెల్ల మార్చిండు దొంగ. వాడు కూడా చెప్పిండంటే వచ్చి చీటీ దొంగ బాడుకో.
అమ్మా. నేను ఇప్పుడు ఆల్బమ్ సాంగ్ తీస్తున్నాను, ఇవన్నీ స్టోరీ చేస్తున్నా ఏంది ఇవే?
నాటకాలు. ఏం ఆల్బమ్ సాంగ్, మళ్ళీ ఆల్బమ్ సాంగ్ అంటాడు.
ఇప్పుడు ఒక సాంగ్ తీస్తున్నా.
వస్తున్నా కాక తొందరలో.
పాట పాడరా అన్న? పాట పేరు చెప్పరా?
సో గాయస్ నేను తిప్పి కొడితే ఎక్కువ అంటే ఒక 4-5 సంవత్సరాలు బతుకుతానేమో.
బతికిన రోజులు ఒక్క రోజు సంతోషంగా పెట్టా, పిల్లలతో టైం స్పెండ్. బయట సంపాదన సంపాదన ఓన్
అంటే
అరే ఇవన్నీ పైసా ఓరికి, నేను సంపాదించిన పైసా ఓరికి ఇస్తా.
గుంతల మీద పెట్టుదాం అనుకుంటున్నా. నాకు వద్దు, నాకు వద్దే వద్దు అవి.
పైసలు లేకపోతే సంపాదించలేడు, ఇంట్లో కూర్చొని ఉన్నాడు, ఇంట్లో కూర్చొని ఉన్నాడు, వీడిని చేసుకొని నా జీవితం నాశనమైంది అది ఇది అంటారు.
అర్థమైందా? ఇంట్లో కూర్చొని ఉన్నాడు అంట.
చేసుకొని సంపాదిస్తుంటే ఆ పైసలు వద్దు, ఈ పైసలు వద్దు, ఆ పైసలు వద్దు, ఏంది ఇది?
నాకు వద్దు చెప్తున్నా, కుల్ల ఒప్పుకుంటా, నాకు అట్లాంటి సంపాదన వద్దు.
అసలు ఏంది అరే పెళ్లిళ్ళు చేసుకొని మా మీద దౌర్జన్యం ఏంది మీది?
పైసలు లేకపోతే తెచ్చున్నా మీరు.
దౌర్జన్యం
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
ముందు నుంచే చెప్పిన, ఇప్పుడు ఏం కాదు.
ఏమని చెప్పినారు, ఏమని చెప్పినారు?
ముందు చెప్పినందుకే మధ్యలో నువ్వు మా భార్యకి ఇష్టం ఉండదు ఆడలతో చేశాను అని అప్పటి నుంచి నువ్వు వండలే.
ఆహా ఏమని చెప్పినావు?
మళ్ళీ ఇప్పుడు
అరే పెళ్లిళ్ళు చేసుకొని ముందట అడిగి చేసుకోరి, ఏమేమి ఇష్టం ఉన్నాయి. నేను అది వద్దు హీరోని నేనే ఉండాలంటే నీకెందుకు పెట్టుకుంటారు హీరోని? నేనే ఉండాలంట హీరోని.
సినిమా తీస్తుంటే నువ్వు కదా
అరే చెప్తున్నా రియల్ లైఫ్ లో హీరోని నువ్వే. వాళ్ళంతా ఈ ఆట బొమ్మలు ఉట్టి కళలు వాళ్ళు అంతా. ఓ దాన్ని కూడా ఫీల్ అయితే ఏం చేస్తాం?
రియల్ లైఫ్
ఇది కాదు ఫీలింగ్ చేసేట్టు ఉంటుంది మన పబ్లిసిటీలో. మనం కొన్ని కొన్ని
పైకి రావాలంటే మనకి ఫీలింగ్స్ అనేవి ఉండొద్దు,
ముందే అడుగు
మాకు వద్దు
వదులుకోవాలా.
వస్తున్నాయి.
అట్లాంటి పైసలు వద్దు, అట్లాంటి పైకి వచ్చుడు వద్దు మాకు.
మీరు ఏంది ఏం పెళ్లి చేసుకొని ఏంది ఏం చేద్దాం అనుకుంటారు?
అర్థమైందా?
మా మీద దౌర్జన్యం చేద్దాం అనుకుంటారా ఏంది?
నాకెందుకు సపోర్ట్ చేయవు? అదొద్దు ఇదొద్దు అని ఎందుకు అంటావు?
ఏం సపోర్ట్ ఏ ఎవరు చేద్దాం? నువ్వు ఫేషియల్ ఎవరు చేయించుకుంటారు? ఇట్లా ఇగో ఆ ఇంటికల్ది చూపిస్తా పాత ఫోటోది, పాత
ఆ పాద గమ్మున చూస్తుండే
ఏంది ఏంది?
ఇది హీరోయిన్ లాగా లేదా ఈమె? ఇది లేదా?
చంద్రబాబు
ఆత్మ వెళ్ళి.
రాత్రంతా నిద్ర ఉండదు. ఆ బాధ బాధ, ఎట్లా వీళ్ళ జీవితం ఎట్లా చూడాలా, వీళ్ళకి ఏం పెట్టుకోవాలా, నేను ఏమేం చేయాలా అని ఆలోచిస్తుంటే ఇదేమో కామెంట్ వస్తుంది. అది అది ఉంది, ఇది అది ఉంది, ఇది ఉంది, ఏంది?
అందం కాదక్క, మనసు చూడాలి మీరు. ఛీ, ఎంతగానమ్మా.
అరే మంచి అన్నాక అర్థం చేసుకోవాలా?
ఒక్క
ఇదొద్దు, అదొద్దు, ఆమె చేసి ఓని అని ఇగో కంటెంట్ కంటెంట్ లాగా తీసుకొని నవ్వుకుంటుంటే యాక్టింగ్ చేస్తారు.
చేసుకోను, నేను అర్థం చేసుకోను. అర్థమైందా?
అరే కట్టప్ప కుళ్ళ అయిపోతున్నా, ఇవన్నీ ఎక్కించుడు ఎక్కించుడు.
నేను ఎందుకు ఎక్కిస్తాను వీడు?
చెప్పలేదారా?
పెళ్లి కంటే నేనేం చెప్పినా నా ఇగో ఇప్పుడు నా మీద చడాయిస్తుండు. అవు అవు.
అయ్యో గాయ్స్, ఇగో కుళ్ళ చెప్తున్నా, ఏమైనా పెళ్లి చేసుకుంటే ముందే అడిగి చేసుకోరు. ఈ టెన్షన్లు ఈ బాధలు పెట్టుకోకండి, అర్థమైందా? ప్రేమ ఉంది, నేను అర్థం చేసుకుంటా, లేదని కాదు. ఇట్లా సైకో ప్రేమ, వేరేది ఉండద్దు, వేరేది అది చేయొద్దు, అది ఇది అంటే ఏం చేయాలి?
ఇలాంటి వైరల్ కామెంట్స్ అయితే ఈ వీడియోకి వచ్చాయి, ఆఖర్లో చూద్దాం. వీడియో గురించి చెప్పుకున్నట్లయితే వీడియోలో అంతకుముందు ఇమ్రాన్ అన్న అమ్మాయితో పెళ్లి అనే ప్రాంక్ చేశాడు కదా, ఆ ప్రాంక్ కి వచ్చిన కామెంట్ల గురించి ఈ వీడియోలో అక్క ఇమ్రాన్ అన్నతో గొడవ పడింది. తప్పుడు తప్పుడు కామెంట్లు వస్తున్నాయి నీ వల్ల అని చెప్పేసి ఇమ్రాన్ అన్నతో చాలా గొడవ పడింది, కొట్టింది ఇమ్రాన్ అన్నను. ఇమ్రాన్ అన్న ఎంత మొత్తుకున్నా గానీ వినకుండా నేను కూడా చేసి చూపిస్తా చూడు, నువ్వు ఏ అమ్మాయిని టచ్ చేయను అది ఇది అని చెప్పేసి చెప్పావు, కానీ ఈ ప్రాంకులు చేసుకుంటూనే బతుకుతున్నావు చూడు, నేను చేస్తాను చూడు, ఈసారి ప్రాంక్ ఎలా ఉంటుందో మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా, నేను కూడా చేస్తా అనేసి ఛాలెంజ్ అయితే చేసింది. కట్టప్పను ఇమ్రాన్ అన్న అరే ఎక్కి అకరా, ఎక్కిస్తే ఈమె గొడవ పడతా ఉంటది నాతోని, అరే దెబ్బలు పడతాయిరా నా చేతిలో అనేసి కట్టప్పను తిట్టాడు. కట్టప్పేమో నేనెందుకు చేస్తా అన్న, నాకేం అవసరం అన్నట్టు చెప్పడం జరిగింది. వదిన మాత్రం ఇమ్రాన్ అన్నను గంగుని ఒక ఆట ఆడుకున్నది. గంగునైతే దొబ్బోడా, అరే దొబ్బోడా అని చెప్పేసి ఊకే తిట్టడం అయితే జరిగింది. గంగుని కూడా కొట్టింది. లేనిపోని అన్ని మా ఆయనకు నేర్పిస్తున్నావు అని చెప్పేసి గంగునైతే వీర కొట్టుడు కొట్టింది. ఇమ్రాన్ అన్నను నువ్వు ఏ సినిమా చేయడానికి వీల్లేదు, సినిమా చేసినా అది నాతోనే చేయాలి, నాతోనే ఉండాలి, ఒకవేళ సచ్చినా నాతోనే సావాలి, కానీ నువ్వు వేరే అమ్మాయితోని సినిమాలు కానీ ఇలాంటి ప్రాంకులు కానీ చేయకూడదని కరాఖండిగా చెప్పేసింది. వీడియో మాత్రం పరేషన్ ఫ్యామిలీ ఛానల్లో అయితే ఉంది, మీరు ఖచ్చితంగా చూసుకోండి. కామెంట్స్ చూసుకున్నట్లయితే చంద్రముఖిలా మారిన అక్క, అక్క రాక్స్, ఇమ్రాన్ అన్న షాక్స్. ఏంట్రో అక్క ఇవాళ ఫైర్లో ఉంది, వామ్మో నాయన. ఏ ఆడవాళ్ళైనా అక్కలాగా ఫీల్ అవుతారు, తన భర్త తనకి సొంతం అనుకుంటారు. కట్టప్ప పెళ్లి ముచ్చట ఏమైందన్న? పెళ్లి గురించి కూడా స్క్రిప్ట్ వీడియోనా? మేము నిజమే అనుకున్నాము. వదిన నువ్వు అసలు తగ్గేదేలే, ఇంకోసారి అన్న వీడియో తీయాలి అంటే ఇంకో అమ్మాయితో భయపడాలి. ఇవన్నీ కంటెంట్ వీడియోలే. కట్టప్ప పెళ్లి కూడా ఒక కంటెంట్ వీడియోనే. ఆ అమ్మాయి వేరే ఛానల్ పెట్టుకుంది. Black mall video part 2 waiting అన్న. అక్క రాక్స్, ఇమ్రాన్ భయ్య shocks. Bring Harika and Spandana to tea. Imran Bhai waiting for your Manikonda February 15 Saturday coming. Thanks for the watching. Bye.